ఫ్రెండ్స్, ఈరోజు మనం Mahendragiri, ఒరిస్సా గజపతి జిల్లా పర్లాకిమిడి ఉపరి విభాగం, దీనిలోని పర్వత శిఖరం ఇది. ఇది తూర్పు కనుమలలో సముద్ర మట్టానికి 4925 అడుగులు ఎత్తులో ఉంటుంది. అనేక మంది గిరిజన వర్గాలు ఇక్కడ నివసిస్తున్నారు. అలాగే కాకుండా మనం చూస్తుండే మన పక్కనే చాలా ఎక్కువ దట్టమైన ఫారెస్ట్ అన్నమాట, థిక్ ఫారెస్ట్ అది. గొప్ప వృక్షజాలం, అనేక రకాలైనటువంటి చెట్లు అవన్నీ కూడా ఉంటాయి. చాలా రకాలైనటువంటి జంతువులు కూడా ఇక్కడ ఉంటాయి. ఈ జంతుజాలాన్ని 2022లో గవర్నమెంట్ గుర్తించి జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడింది. మనం వెహికల్లో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఘాట్ రోడ్స్ ఎప్పుడు కూడా అన్ని కూడా టర్నింగ్, నెక్స్ట్ ఏంటంటే రోడ్లు అంత చక్కగా ఉండవు కాబట్టి స్కిడ్ అయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఏదైనా సరే ఆ కార్నర్లో ఏ వెహికల్ వస్తుందో మనం సరిగా దాన్ని మనం ఐడెంటిఫై చేయలేం. ఎందుకంటే అది కొత్త ప్లేస్ కూడా, దానికి ఒక కారణం. ఈ ప్లేస్ని చూడాలనే ఉత్సాహంతోనే మనం ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుని వెళ్తే అవతల పక్క వచ్చే వెహికల్కి మనం సరిగా నోటీస్ చేయకుండా వెళ్ళిపోయే ప్రమాదాలను ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, చుట్టూ దట్టమైన మంచు చూసారా? క్లైమేట్ చాలా చక్కగా ఉంటుంది. మన హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ఆ క్లైమేట్ లా కనిపిస్తుంది అన్నమాట. ఎంత ఎంజాయ్ చేస్తామో అంతే కొంచెం జాగ్రత్తగా కూడా మనం ఉండాల్సి ఉంటుంది. Mahendragiri కొండల చరిత్ర ప్రాచీన గ్రంథాలైన పురాణాలు మరియు రామాయణంతో ముడిపడి ఉంది. ఈ కొండలు రామాయణ కాలంలో మహేంద్ర పర్వతంగా ప్రసిద్ధి చెందాయి. శివుని విల్లుని శ్రీరాముడు విరిచినప్పుడు పరశురాముడు ఇక్కడ తపస్సు చేసినట్లు ప్రసిద్ధి. అందువల్ల ఇది పరశురాముడికి పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. ఈ కొండలపై పాండవులు దేవాలయాలు నిర్మించారు. అవి మీకు చూపిస్తాను చూడండి. ఈ చుట్టూ ఫస్ట్ ఈ లొకేషన్ అంతా కూడా మొదట చూడండి మీరు. ఆ తర్వాత పాండవులు నిర్మించిన ఏదైతే దేవాలయాలు ఉన్నాయో అవి మీకు చూపిస్తాను. ఇది భారతదేశంలో 7 కులా పర్వతాలలో ఒకటిగా పరిగణించబడుతుంది.
ఇవి పాండవులు ఒక విపత్కార కారణాల పరిస్థితుల వల్ల వారు చేసిన తప్పిదాల నుంచి వాళ్ళు దాని నుంచి సాంత్వన పొందడానికి గాను ఈ దేవాలయాలు నిర్మించి ఆ పాపం నుంచి విముక్తి పొందడానికి ఆ పరిష్కార మార్గం వల్ల ఈ దేవాలయాలు వారిచే నిర్మించబడ్డాయి. ఇవి సాక్షాత్తు పాండవులు నిర్మించారు. వాళ్ళు ఏదైతే అజ్ఞాతవాసంలో ఉన్నారో ఆ కాలంలో వాళ్ళు ఇక్కడ నివసించారని పురాణాల్లో చెబుతారు. ఇదంతా కూడా వాళ్ళు నిర్మించిన దేవాలయం. ఎవరైతే పాండవులు ఐదుగురు ఉన్నారో ఆ ఐదుగురు కూడా వాళ్ళ స్వహస్తాలతో నిర్మించినటువంటి దేవాలయాలు, వారి చేత పూజించబడిన దేవాలయాలు ఇవి. ఇది Mahendragiri యొక్క చరిత్ర. Please subscribe friends, like and share, comment, support చేయండి. నేను మీ Srinivas, Vibe with VSR. Thank you for watching. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ నేను మీకు అందిస్తూనే ఉంటాను. చాలా అప్డేటెడ్గా మిమ్మల్ని అందరినీ కూడా చాలా ఉత్సాహపరిచే వీడియోల్ని ప్రతిసారి కూడా నేను మిమ్మల్ని ఏ రకమైనటువంటి నిరుత్సాహానికి గురి చేయకుండా చక్కని మంచి ఆహ్లాదకరమైనటువంటి అన్ని విషయాలు ఉన్నటువంటి వీడియోలు, డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అన్ని మీ ముందుకు నేను తీసుకొస్తాను. Thank you friends, thank you all. ఇప్పుడు మీరు చూస్తున్నవి ఏంటంటే ఇవి మనుషులు వచ్చి చూడడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా రాళ్లతో నిర్మించినటువంటి ఆ దేవాలయాలు అన్నమాట. అవన్నీ కూడా అంటే రాళ్లతో దేవాలయాలు నిర్మించారు. అంటే విషయం ఏంటంటే అలా వీళ్ళు కూడా గుళ్ళు నిర్మిస్తే వాళ్ళ చేతులతోని ఆ రాళ్ళన్నీ పోగు చేసి పుణ్యం వస్తుందని అలా చేశారు.